హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను వినాయక చవితి స్పెషల్గా శనగల పులిహోర ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేయండి, దేవుడికి నైవేద్యంగా పెట్టండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఈ శనగల పులిహోర కోసం ముందుగా మనం శనగలు నానబెట్టి పెట్టుకోవాలండి. రాత్రే మనం శనగలు నానబెట్టేసుకోవాలి, చూస్తున్నారు కదా. అలాగే నేను చింతపండు కూడా నానబెట్టుకున్నాను. ఇది ఒక 50 గ్రాముల వరకు చింతపండు ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగల్ని ఉడకబెట్టుకోవాలండి. ఫస్ట్ ఈ శనగలను ఒకసారి వాష్ చేసేసుకొని నీట్గా దీంట్లోకి కొన్ని వాటర్ పోసుకొని సాల్ట్ కూడా వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. ఇప్పుడు 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకోవాలి. అలాగే పులిహోర కోసం రైస్ కూడా పెట్టుకుంటున్నాను నేను. అలాగే మరో కుక్కర్లోకి 2 కప్పుల వరకు రైస్ తీసుకుంటున్నానండి. ఇవి 2 సార్లు కడిగేసుకుని నీట్గా మనం 2 కప్పులకి 4 కప్పులు వాటర్ వేసుకుని అలాగే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి దీంట్లోనే. ఇలా 4 కప్పులు వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకుని రైస్ కూడా 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుంటున్నాను. అలాగే 2 విజిల్స్ అయ్యేంత వరకు ఈ చింతపండు గుజ్జు తీసేసుకుంటున్నానండి. మనం కొంచెం వాటర్ వేసుకుని ఇలా గుజ్జు కింద తీసుకుని పెట్టుకోవాలి. మరీ పలుచగా అయిపోతే ఎక్కువ టైం పడుతుందండి చింతపండు ఉడకడానికి. అలా కాకుండా కొంచెం వాటర్ వేసుకుని ఇలా గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని దాంట్లో ఒక ఆయిల్ వేస్తున్నానండి, 2 స్పూన్స్. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి పల్లీలు ఒక 2 స్పూన్స్, శనగపప్పు కూడా 2 స్పూన్స్ వేస్తున్నానండి. మినప్పప్పు 1 స్పూన్ వేస్తున్నాను, ఆవాలు 1 స్పూను. ఇవన్నీ ఒకసారి కలుపుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఒక 5 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 రెమ్మలు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న శనగలను వేస్తున్నానండి, 1 కప్పు. మన ఇష్టం అండి, శనగలు ఎన్ని వేసుకోవాలనుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. నేను 1 కప్పు వేస్తున్నాను. ఈ శనగలు కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి వేస్తున్నానండి. ముందే వేస్తే ఎండుమిర్చి మాడిపోతే అందుకు లాస్ట్ వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి బాగా వేగిన తర్వాత దీంట్లోకి పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేస్తున్నానండి, ఇది చిన్న స్పూను. అలాగే ఇంగువ కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఇవి కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇవి పక్కకు తీసేసుకొని మళ్ళీ అదే కడాయిలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు ఇందులో వేసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ చింతపండు గుజ్జు వేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలండి. అలాగే మూత కూడా పెట్టాలి, లేకపోతే చింతపండు ఉడికేటప్పుడు మనకి మీద చిట్లుతుంది. అలా కాకుండా మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ముందుగా నేను దీంట్లోకి సాల్ట్ వేస్తున్నానండి, ఒక స్పూన్నర సాల్ట్ వేసాను. అలాగే పసుపు కూడా వేసి బాగా దగ్గరగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇది ఉడికిందని తెలియడానికి మనకి ఆయిల్ పైకి వస్తుంది బాగా. చూడండి, మీకు చూపిస్తున్నాను కదా నేను. ఈ చింతపండు పులిహోర మనకి టెంపుల్స్లో చేస్తారు కదా, చాలా బాగుంటుంది. ఈ చింతపండు మనకు ఉడికిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. అలాగే రైస్ కూడా చల్లారబెట్టుకున్నాను నేను, వేడిగా లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగలు, పల్లీలు అవన్నీ వేయించుకున్నాం కదా, అవి వేసేసుకుంటున్నాను. అలాగే చింతపండు కూడా దీనికి ఎంత పడుతుందో అంత చూసుకొని నేను కలుపుకుంటున్నానండి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేస్తున్నాను. ఆల్రెడీ చింతపండులో కూడా మనకి సాల్ట్ ఉంది కదా, ఒక స్పూన్ సాల్ట్ వేసి నేను అంతా కలిసేలా కలిపేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. మనకి చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా వస్తుందండి, అన్నీ బాగా కలుస్తాయి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ అండి, శనగల పులిహోర రెడీ అయిపోయింది మనకి. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వినాయక చవితికి గణపతికి నైవేద్యంగా పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పక్కనున్న బెల్ని కూడా కొట్టండి. Thank you for watching.